అబ్బో, మంచి ఇల్లే తీసుకున్నారుగా ఇల్లు. అరే బాలు, బాలు.
అమ్మ వచ్చావా? ఎందుకు బయట నుంచి పిలుస్తున్నావు? లోపలికి రావచ్చు కదా.
ఎందుకు లేరా, నా ఇల్లా ఏంటి స్వతంత్రంగా వచ్చేస్తాకి? ఇది నీ ఇల్లు. చూసేవాళ్ళు ఏమనుకుంటారు, చూడమ్మా ఇది పెత్తనం చేస్తా తయారయ్యింది అనుకుంటారు.
అదేంటమ్మా అలా అంటావు? నా ఇల్లు నీ ఇల్లు కదా, రా లోపలికి. ఏంటమ్మా ఇంకా ఇక్కడే కూర్చున్నావు? లోపలికి వెళ్ళొచ్చు కదా.
ఎవరు వచ్చారు, ఎవరు పలకరిచ్చారా? ఎక్కడికి వెళ్ళమంటావు, ఇక్కడ కూర్చోక.
అవునా? ఏ మోని ఒకసారి ఇట్రా.
అయ్యో ఏంటండి, ఏమైంది?
అదేంటి అమ్మ వచ్చి చాలాసేపు అవుతుంది, పట్టించుకోవా?
అది అలా గడుగు, అలా గడిపెట్టు.
అయ్యో నేను చూసుకోలేదండి, మీ క్యారేజ్ అది కడుతూ లోపలున్నాను.
అవునా, సరే కానీ నేను ఆఫీస్కి వెళ్తున్నా, టైం అవుతుంది. అమ్మకేం కావాలో చూడు, సరేనా?
ఆ సరే అండి.
సరే అమ్మ, నేను సాయంత్రం త్వరగా వచ్చేస్తాను.
సరే. ఏంటి నీకు టైం అవ్వలేదా ఆఫీస్కి వెళ్తాకి?
ఈరోజు మీరు వస్తారని చెప్పి సెలవు పెట్టాను అత్తమ్మా.
ఎందుకు, నేను వచ్చానుగా, జీతం లేని పని మనిషిని. నువ్వు కూడా బయలుదేరు.